క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నామమున మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. కల్వరి కిరణాలు అన్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం తెలియజేస్తున్నాను. గత ఇరవై దినములుగా దేవుడు ఎంతో అద్భుత రీతిగా ఈ కార్యక్రమాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచినందుకై దేవునికి నేను వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమము మీకు, మీ కుటుంబాలకు, సంఘాలకు ఆత్మీయంగా మేలు చేకూర్చుచున్నదని నేను నమ్ముతూ దేవునికి నేను వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఇరవై ఒకటవ దినము కొరకైన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనము చదువుకుందాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం, చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను. చెవులు గలవాడు వినుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున యేసు ప్రభువారు తన పరిచర్యలో భాగంగా ప్రజలకు బోధించినటువంటి అనేకమైన ఉపమానములలో నుండి కొన్నింటిని ఈ వారము నేను మీ మధ్యకు తీసుకుని రావాలని ఇష్టపడుతున్నాను. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో మొదటి తొమ్మిది వచనములలో విత్తువాని యొక్క ఉపమానమును గూర్చి వ్రాయటం జరిగింది. విత్తువాని ఉపమానం. దేవుని రాజ్యమును గూర్చి యేసు ప్రభువారు ప్రకటించటం మొదలుపెట్టినప్పటి నుండి జన సమూహములలో వాక్యము వినటానికి అనేక మంది బయలుదేరి వస్తున్నారు. యేసు ప్రభువారు ఎక్కడున్నా తండోపతండాలుగా ఆయన స్వరము వినాలని, ఆయన మాటలు వినాలని ఎక్కడెక్కడి నుంచో ప్రజలు కూడి వస్తున్నట్లుగా చూస్తున్నాం. అయితే వచ్చే ప్రతి వ్యక్తి కూడా దేవుని వాక్యమును సంపూర్ణంగా శ్రద్ధగా వినాలని వచ్చేవారు మాత్రమే కాదు, ఆయన వాక్యమును తప్పుపట్టాలి అని వచ్చేవారు మరికొద్ది మంది ఆయన బోధలో ఏదైనా మాటల్లో ఏదైనా చిక్కులు పట్టి ఆయనను ఇబ్బంది పెట్టాలని వచ్చేవారు ఉన్నారు. ఆ కారణం చేత ఆయన ప్రజలతో మాట్లాడటానికి ప్రారంభించినప్పుడు ప్రజలకి సులువుగా అర్థం కావడానికి ఆయన ఉపమానాల్ని ఆయన వాడేవాడు. ఆ ఉపమానంలో నుండి ఈరోజు మనం కొన్నింటిని ఈ వారం అంతా కూడా ధ్యానం చేయబోతున్నాం. ఈరోజు మన ధ్యానాంశము ఏంటంటే విత్తువాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, విత్తువాని ఉపమానమును యేసు ప్రభువారు ప్రజలకు బోధించినప్పుడు ఆ విత్తువాని ఉపమానంలో ఉన్నటువంటి నాలుగు నేలలు గూర్చి చెప్పటం జరిగింది. ఆ నాలుగు నేలలు వివిధ వ్యక్తుల యొక్క మనస్సును లేదా హృదయాన్ని తెలియచేసేదిగా ఉంటుంది. విత్తువాడు సాధారణంగా మనము వాక్యమును విత్తే మరి దైవ సేవకులను మనము పోల్చుకోవచ్చు, లేదా యేసు ప్రభువారే విత్తువాడుగా దేవుని వాక్యాన్ని మనకు విత్తుతున్నాడని మనం నేర్చుకుందాం. అలాగే ఆ విత్తనము దేవుని వాక్యానికి సాదృశ్యంగా ఉంటున్నట్లుగా మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ నేలలు దేనిని సూచిస్తాయో యేసు ప్రభువారే ఈ ఉపమానాన్ని ఇంటర్ప్రేట్ చేయడం జరిగింది. అనగా ఆ ఉపమానం యొక్క భావాన్ని తెలియచేయడం జరిగింది. కనుక మనం సులువుగా అర్థం చేసుకోవడానికి ఈయన నాలుగు రకాలైన వ్యక్తులు, వ్యక్తిత్వాలు లేదా వారి యొక్క హృదయాల్ని సూచిస్తుంది. మనమందరము కూడా ఏదో ఒక నేలకు చెందిన వారంగా లేదా ఏదో ఒక హృదయానికి చెందిన వారుగా మనం ఉంటున్నాం. మనం ఎవరమన్నది మనం మనల్ని పరిశీలన చేసుకోవాలి. మొదటిగా గమనించినట్లయితే త్రోవ ప్రక్కన పడిన విత్తనం, the way side అన్నటువంటి మాట మనం ఇక్కడ చూస్తున్నాం. వాక్యం అనే విత్తనము విత్తబడుచుండగా ఆ వాక్యము హృదయంలోనికి చొరబడకుండా అపవాది వాని యొక్క చెవులను మందము చేయుట. అనేక పర్యాయాలు మనం కూడా మందిరాల్లో చూస్తూ ఉంటాం. సేవకుడు దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉంటాడు, అందరూ ఆయననే చూస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి వాక్యం బోధించే సేవకుడు అనుకుంటాడు అందరూ ఎంతో శ్రద్ధగా వింటున్నారని. కానీ కొద్ది మంది యొక్క హృదయాలను లేదా వారి యొక్క చెవులను అపవాది మందం చేసి ఉంటాడు. వాక్యం అనే విత్తనం విత్తబడుచుండగా ఆ వాక్యము వారి హృదయాల్లోకి వెళ్లకుండా అపవాది వారి తలంపులను దొంగిలించేసి ఎక్కడికో తీసుకెళ్ళిపోతాడు. మనస్సు ఎక్కడో ఉంటుంది, శరీరం మాత్రం ఇక్కడే ఉంటుంది. అందుచేత వాక్యము వింటున్నారు అనుకుంటామే కానీ ఆ వాక్యం అనే విత్తనాలు వారి హృదయంలోనికి పోకుండా అపవాది వారి చెవులను మందము చేయుట. సో వాక్యము వృధా అయిపోతుంది, ఎందుకంటే వారి మనస్సు ఇక్కడ లేదు. అలా వృధా అయిపోయినటువంటి వాక్యాన్ని అపవాది ఎత్తుకొని పోతాడు. వాటి వలన ఆ విశ్వాసికి ఏ విధమైన ప్రయోజనము లేదు. అందుచేత మనము నేర్చుకోవాలి, అపవాది తంత్రములను మనము గ్రహించిన వారమై వాని యొక్క కుయుక్తులకు దూరంగా ఉంటూ దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినడానికి మనం ప్రయత్నం చేద్దాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం అంటున్నాడు, ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలగచేసెను. మన యొక్క మనోనేత్రాలు దేవుని వాక్యమును వినకుండా లేదా గ్రహించకుండా వాడు గ్రుడ్డితనాన్ని కలగజేస్తున్నాడు. సో ఆ రీతిగా మనము ఆత్మీయ అంధకారంలోనికి వెళ్ళిపోయేవారుగా ఉన్నాం. సో నేల పక్క రాతి నేల ఏమంటారు, త్రోవ ప్రక్కబడినటువంటి విత్తనం ఇది. రెండవది రాతి నేల, స్టోనీ ప్లేస్ అని అంటారు.
రాతి నేల వాక్యమును విన్న వెంటనే లేదా ఈ రాతి నేల స్వభావం ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేస్తారంటే సంతోషంగా అంగీకరిస్తారంట. వాక్యం చాలా బాగుంది, అయ్యగారు ఈరోజు చాలా మంచి వాక్యం చెప్పాడు అంటూ ఆ వాక్యాన్ని అప్రిషియేట్ చేస్తారు, మంచిది. కానీ ఆ వాక్యమును వారు స్వీకరించరు. కారణం ఏంటంటే ఆ వాక్యము వారిలో ఫలించకుండా ఉండడానికి వారి యొక్క హృదయము కఠినమైపోయింది. ఒక చెట్టు ఎదగాలి అంటే అది భూమిలోనికి లోతుగా పాతుకొని పోవాలి. అలా పాతుకొని పోకుండా రాయి అడ్డొచ్చినప్పుడు ఆ వేరు లోనికి వెళ్లకుండా ఆ రాయి అడ్డుకుంటుంది కనుక ఆ వేరు లేనందున ఆ వృక్షము లేదా ఆ మొక్క అది ఎండిపోతుంది త్వరగా. అలాగే ఇలాంటి హృదయం కలిగినటువంటి వారు వాక్యమును అప్రిషియేట్ చేస్తారు, బాగుందని మెచ్చుకుంటారు. కానీ ఆ వాక్యాన్ని వారు స్వీకరించరు. కారణం ఏంటంటే వారి హృదయము కఠినమైంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ హృదయము కఠినముగా ఉండుట చేత వారు వాక్యములో ఫలించాలని వారు ఎంత మాత్రం కోరుకోరు. ఇదే కాలంలో ఒకవేళ నీవు అలాంటి గుంపులో ఉన్నావా? ఒకవేళ అలాంటి గుంపులో నువ్వు ఉంటే నీ హృదయ కాఠిన్యతను విడిచిపెట్టి నీవు సాధు చేయబడాలని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. ఇకపోతే మూడవ నేల ముండ్ల పొదలు, అమాంగ్ the థ్రాన్స్ అని అంటారు. ఆ వ్యవసాయదారకుడు విత్తనములు విత్తుచున్నప్పుడు ఆ కొన్ని విత్తనాలు వెళ్ళి ముళ్ళ పొదల్లో పడ్డాయి. ఏంటి ఈ వాక్యం చెప్తున్నప్పుడు ముళ్ళ పొదలేంటి, రాతి నేలేంటి, త్రో ప్రక్కనేంటి ఇలా మీరు అనుకోవచ్చు. ప్రస్తుతము మన ప్రాంతంలో వ్యవసాయ భూములను చూస్తే అవి ఎంతో చక్కగా, ఈ ప్రాంతపు భూములు ఎంతో చక్కగా దున్నబడి ఉంటాయి. కానీ పాలస్తీనా ప్రాంతంలో భూములా కాదు. కొండ ప్రాంతాన్ని వారు మరి రాళ్ళను ఏరి చదును చేసుకుని ఏర్పడినటువంటి ఆ కొంచెము భూభాగంలో వారు విత్తనాలు చల్లు ఆ విత్తనాలు చల్లే టైంలో అవి మంచి నేలను పడతాయి, లేకపోతే ముళ్ళ పొదలు పడచ్చు, రాతి నేలను పడచ్చు, లేదా త్రోవలో పడచ్చు, ఇలాగా. సో ఆ ప్రాంతపు నేల స్వభావం అలాంటిది. ముళ్ళ పొదలు అక్కడే ఉంటాయి. సో ముళ్ళ పొదల్లో పడినటువంటి విత్తనము ఫలించి అది ఎదగటానికి ప్రయత్నం చేస్తుంది. కానీ యేసు ప్రభు వారు ఏమంటున్నాడంటే ఆ ముళ్ళ పొదలు ఆ వాక్యమనే విత్తనము ఫలించి ఎదగకుండానట్లు అవి అణిచివేస్తున్నాయి. ఈ ముళ్ళ పొదలను దేనితో పోల్చాడంటే ఐహిక విచారములు, ప్లెజర్స్ ఆఫ్ లైఫ్, ఐహిక విచారములు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు అనేక మంది విశ్వాసుల జీవితంలో వాక్యము కావాలి, అలాగే లోకమిచ్చే సుఖశాంతులు కావాలి. ఇలా వాక్యంలో ఎదగాలని ఉంటుంది, అట్ the same time లోకమిచ్చడి సుఖశాంతులను కలిగిన వారై, అనగా వరల్డ్లీ ప్లెజర్స్ని కూడా ఎంజాయ్ చేయాలని చూస్తారు. కానీ ఇక్కడ వాస్తవం ఏంటంటే దేవుని వాక్యము మనలో ఫలించకుండా ఉండడానికి ఏదైతే మనలో ఐహిక విచారములు ఉన్నాయితే ఉన్నాయో అవి దేవుని వాక్యాన్ని అణిచివేస్తున్నాయి.
ఈరోజు అనేక మంది వ్యక్తులు మేము మారు మనసు పొందాము, మేము దేవుని నమ్ముకున్నాము, విశ్వాసంగా దేవుని వాక్యంలో ఎదుగుతున్నాము అని అనుకుంటుంటాం. కానీ వెనకనున్నవి మరవనంత వరకు, అనగా వెనకటి పాపపు స్థితిని మనము పూర్తిగా సంపూర్తిగా విడిచిపెట్టనంత వరకు మనలో ఈ ఐహిక విచారాలు అలాగే ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ఐహిక విచారాలు తొలగించుకోవడానికి ఏకైక మార్గం ఏంటంటే అవి వేర్లతో సహా సంపూర్ణంగా పెకలించబడాలి. ఒక చెట్టును మనము సంపూర్ణంగా వేర్లతో పెకలించాలంటే అది రాతిగా లేదా గట్టిగా ఉన్నప్పుడు మనం చేస్తే ఆ వేరు మాత్రం ఉండిపోతుంది, పైన చెట్టు మాత్రం తొలుగుతుంది. కానీ అది సంపూర్ణంగా రావాలంటే అది బాగా నేల తడిసినప్పుడే, అనగా మెత్తన చేయబడినప్పుడే అది పూర్తిగా వస్తుంది. అలాగే దేవుని వాక్యము చేత, యేసు ప్రభు రక్తం చేత మన హృదయము తడపబడాలి. దేవుని వాక్యం చేత అది సాధు చేయబడాలి. అప్పుడే ఆ ఐహిక విచారాలు కంప్లీట్గా మనలో నుండి వేరు చేయబడతాయి. చివరిది మంచి నేల, the good ground అని అంటున్నారు. అనేక మంది జీవితాల్లో నిజంగా దేవుని వాక్యము విత్తబడుతున్నప్పుడు ఆ వాక్యము వారి జీవితాల్లో ఫలించుటకు దేవుడు ఒక చక్కటి అవకాశం ఇస్తున్నాడు. అందుకే దేవుని వాక్యంలో వ్రాయబడింది, వినుటకు చెవులు గలవాడు వినుగాక. ఎవరైతే సంఘంలో ఆత్మీయ క్షేమంగా ఎదగాలి అన్నటువంటి ఆలోచన కలిగి ఉన్నారో వారు ఈ రీతిగా దేవుని వాక్యమును సంపూర్ణంగా వారి హృదయంలోనికి స్వీకరించుట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మంచి నేలను పడినటువంటి విత్తనము ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించినట్లుగా చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, సారవంతమైన నేలగా మన హృదయాన్ని మనం ఉంచుకున్నామా? నీ హృదయంలో అది ఫలభరితముగా లేదా ఫలించేటి నేలగా నీ హృదయం ఉందా? ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు అని ఇక్కడ పేర్కొన్నాడు. కొన్ని పొలాలు ముప్పదంతలుగానే ఫలిస్తున్నాయి, మరికొన్ని హృదయాల్లో వాక్యము అరవదంతలుగా ఫలిస్తుంది, మరికొన్ని పొలాలు నూరంతలుగా. అంటే దాని అర్థం ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఏ రీతిగా వాక్యాన్ని స్వీకరిస్తున్నావో, నీ హృదయం ఎంత సారవంతమైనదిగా ఉందో నువ్వు పరిశీలన చేసుకోవాలి. సో నీ హృదయం సారవంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయి. వినుట వలన విశ్వాసము కలుగును. ఆ విశ్వాసము నీకుందా? వినుట వలన నీ జీవితంలో ఈ విశ్వాసము పెంపొందుతుందా? అందుకే అంటాడు, మా విశ్వాసం పెరుగునట్లుగా సహాయపడు. నిజమే, ఈరోజు మనం అడుగుదాం దేవుని దగ్గర, దేవా మా విశ్వాసాన్ని వృద్ధి పొందించుము. వాక్యము విత్తబడుతున్నప్పుడు విశ్వాసంతో స్వీకరించటానికి మంచి నేలగా నా హృదయాన్ని తయారు చేయని అడుగుదాం. ఒకవేళ ఈ నాలుగు నేలలో ఏదో ఒక నేలకు నువ్వు చెంది ఉన్నట్లయితే అడుగుదాం దేవుణ్ణి, దేవా నన్ను మంచి నేలగా మార్చు. ఆ రీతిగా దేవుని వాక్యము మన హృదయంలో విత్తబడి ఫలభరితమైన జీవితం కలిగి ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్, ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, మరొకసారి ఈ ఇరవై ఒకటవ దినము కొరకై కృతజ్ఞతలు. విత్తువాని ఉపమానం ద్వారా మీరు మాతో మాట్లాడారు, నీకే వందనాలు స్వామి. ఈ వాక్యము మా హృదయాల్లో ఫలించినట్లుగా, శ్రోతలు వాక్యము ద్వారా ఆత్మీయంగా బలపడినట్లుగా కృప చూపమని, కల్వరి కిరణాలు అన్నటువంటి ఈ శ్రమల కాలపు ధ్యానము మీకు మహిమకరంగా మా అందరికీ దీవెనకరంగా మార్చమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.